హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. టైం చూసారు కదా, 6:41 అయింది. నేను కూడా ఈ మధ్యన చాలా లేట్గా లేస్తున్నాను. కొంచెం చల్లగా ఉంటుంది కదా, నిద్ర సరిపోలేదు ఈరోజు అయితే అసలు. కానీ తప్పదు, ఆఫీస్కి వెళ్ళాలి కదా. ఆంటీ కూడా 7 o'clock వచ్చేస్తుంది. ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేయాలి అని అనుకున్నా, ఎందుకంటే నేనే లేట్గా లేచాను కాబట్టి. ఫస్ట్ అయితే మెస్సీగా ఉన్న ఇంటిని కొంచెం సర్దేస్తున్నాను. నిన్న ఫ్రెష్ నుంచి తెచ్చానని చెప్పాను కదా, ఆ చపాతీలు అవి కూడా అక్కడే పెట్టేశాను అనమాట. తలుపులు అయితే ఇంకా తీయలేదు. మెయిన్ డోర్ తీస్తే మట్టుకి ఇక్కడి నుంచి చాలా చల్లగా గాలి వస్తుంది. దీనివల్ల కూడా నాకు కొంచెం గొంతు పోయింది. చాలా చల్లగా వస్తుంది, మెస్ వేసున్నా కానీ గాలి మట్టుకి లోపలికి భలే చల్లగా వస్తుంది. చాలా అంటే చాలా వెదర్ కూడా చాలా చేంజ్ అయిపోయింది. డే టైంలో కొంచెం వేడిగా ఉన్న నైట్ టైంలో మట్టుకి చాలా చల్లగా ఉంటుంది, మంచు పడుతుంది. వాకింగ్కి వెళ్ళట్లేదు ఇంకా. నేను కనుక ఈ టైంలో వాకింగ్కి వెళ్ళానంటే ఇంక మొత్తం బ్లాక్ అయిపోతుంది నాకు. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ప్రాబ్లం అయ్యింది. ఒకసారి అయితే ఒక ఇయర్ మాట కూడా రాలేదు తెలుసా మాట్లాడడానికి. గొంతు నాకు, నేను ఇంకా మూగదాన్ని అయిపోతానేమో అని అనిపించేసింది, అంత భయమేసేసింది నాకు. చాలా ఒక 15-20 డేస్ వరకు అసలు మాట కూడా రాలేదు. అప్పుడు బేసిక్గానే నేను ఆఫీస్లో లొడలొడ వాగుతూ ఉంటాను. అప్పుడైతే అమ్మయ్య ఎంత ప్రశాంతంగా ఉందో అని అనేవాళ్ళు అనమాట ఆఫీస్లో. ఇది విజయవాడలో ఉన్నప్పుడు జరిగిందిలేండి, ఫన్ అది. కానీ అప్పుడైతే నాకు చాలా భయం వేసింది, గొంతు ఎక్కడ పోతుందో అని చెప్పి. అలాంటి సిచ్యువేషన్ ఇంకెప్పుడు రాకూడదని దండం పెట్టుకుంటాను నేనైతే. ఇంకా నిన్న అసలు పనులే చెయ్యట్లేదు, చెప్పాను కదా, ఇంటికి వచ్చిన తర్వాత అస్సలు పనులు చేయట్లేదు. ఏదో చేసేద్దామని అనుకుంటాను కానీ నాకు అసలు ఓపిక ఉండట్లేదు. ఏంటో ఇంకా పడుకోవాలి. వీడియోస్ కూడా నెక్స్ట్ డే ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. పాపం ఈ మొక్కలకి నీళ్లు పోయక ఎన్ని రోజులైందో, నాకేమో టైం సరిపోవట్లేదు, వీటికేమో నీళ్లు పోయట్లేదు. ఇంకా బుధవారం రోజున మంగళవారం రోజున పోద్దాం అనుకున్నాను కానీ నాకు టైం సరిపోక ఆఫీస్కి వెళ్ళిపోయాను. అప్పటికి నేను మంచం మీద 2 సార్లు వాషింగ్ మిషన్ వేసిన బట్టలన్నీ కూడా మంచం మీద అలా పాడేసి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా ఈరోజు కంపల్సరిగా పొయ్యాలి, ఈరోజు అంటే బుధవారం నాడు కంపల్సరిగా పొయ్యాలి అని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే రేడియో పెట్టేస్తా. ఇది నా వాకీ టాక్ అంటే నాకు వాయిస్లో నాకు నాకే పోటీ ఇస్తుంది అనమాట. ఎప్పుడు వాగుతూనే ఉంటుంది కదా అది కూడా. చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు వస్తాయి. చాగంటి కాదు ఆయన ఎవరు మర్చిపోయాను. ఇందులో అయితే ప్రవచనాలు వస్తాయి అన్నమాట. సో ఇవి వింటాను. ప్లస్ 7 తర్వాత నా ఏజ్కి సంబంధించిన పాటలు వస్తాయి, లేటెస్ట్ పాటలు కాకుండా మంచి పాటలు వస్తాయి రేడియోలో, భలే ఉంటాయి అవి. సో రెగ్యులర్గా వింటానే ఉంటాం అన్నమాట.
ఇంకో టైం 7 అవుతుంది కదా, సన్ రైజ్ అవుతుంది ఇప్పుడిప్పుడే. కొంచెం వెదర్ చేంజెస్ ఉన్నాయి కదా, మంచు అలాగా. సో ఇప్పుడిప్పుడే సన్ రైజ్ అవుతుందన్నమాట. ఈ గులాబీ మొక్కకున్న ఆకులన్నీ ట్రిమ్ చేసేయాలి అని అనుకుంటున్నా. మేబీ సండే రోజు చేస్తాను. అలాగే వాషింగ్ మిషన్ స్టాండ్ ఉంది కదా, అది కూడా సాటర్డే కానీ సండే కానీ తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తాను. అడుగుదామని అనుకుంటున్నాను కానీ మర్చిపోతున్నాను. కొంచెం ముందరకు వచ్చేసేటప్పటికి గుర్తు వస్తుంది అనమాట. మళ్ళీ ఇంకెనక్కేం వెళ్తాంలే అని చెప్పి అడగనికి కూడా అడగడానికి ఆగట్లేదు అనమాట. ఈ కనకాంబరం మొక్క అయితే భలే ఎదిగింది. దీనికి ఒక స్టిక్ తెచ్చి పెట్టాలి, ఎందుకంటే అటు ఇటు స్ప్రెడ్ అయిపోతుంది ఈ మొక్క. నిన్న నేను బేబీకార్న్ తెచ్చాను కదా, ఈరోజు అయితే నేను బేబీకార్న్ రైస్ చేస్తున్నాను. ఇదివరకు కూడా చేశాను ఇది, కానీ ఇదివరకు ఇలా రౌండ్గా కట్ చేయలేదు. ఇదివరకు వచ్చేసి జస్ట్ స్ట్రైట్గా కట్ చేసేసి దాన్ని ఒక 4 ముక్కల్లాగా కొంచెం పెద్ద పెద్దగా బీన్స్ కట్ చేస్తాం కదా ఈ బిర్యానీల్లో గట్టా వేసుకోవడానికి, అలా కట్ చేసేదాన్ని అనమాట. ఈసారి ఇలా ట్రై చేద్దామని చెప్పి ఇలా రౌండ్ రౌండ్గా కట్ చేసా. నేను ఇన్ని ఎక్కువ ఎందుకు వేస్తున్నానంటే మనం తినే ప్రతి ముద్దలోనూ ఒక్క ముక్కైనా కంపల్సరిగా వచ్చేలాగా చూస్తాను నేను. బేసిక్గా నేను అన్ని రకాల ఫుడ్ తినను యాక్చువల్గా, కానీ ఇలాంటివి తింటే, అంటే ఇలాంటివి అని అంటే మష్రూమ్స్ కానివ్వండి, మేజ్, బేబీకార్న్ కదా ఇది, ఇలాంటివి, పన్నీరు, అట్లీస్ట్ ఇలాంటివన్నా తింటే కొంచెం మనకి ప్రోటీన్స్, వైటమిన్స్ మనకు బాడీకి కావాల్సినవి అందుతాయి కదా అని చెప్పి ఇలాంటివి అప్పుడప్పుడు తెస్తూ ఉంటాను అనమాట. రెగ్యులర్గా అయితే పన్నీర్ తెస్తూనే ఉంటాను. పన్నీర్ నేను యాక్చువల్గా ఉత్తిది కూడా తినేసేదాన్ని ఇదివరకు, కానీ ఇప్పుడు తినట్లేదులేండి. ఇదైతే నేను జస్ట్ కూరగాయలు వేసి అన్నం వండుతాను అంతే. ఎందుకంటే మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్లు మన వల్ల కాదు, నాకు ఇష్టం కూడా ఉండదన్నమాట. కానీ నెయ్యి కొంచెం మొన్న పోసాను కదా డబ్బాలో నూనె, ఆ నూనె కొంచెం పోసి మంచిగా కుక్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఫస్ట్ కొంచెం నెయ్యి నూనె వేసేసిన తర్వాత మనం ఏవైతే ముక్కలు కట్ చేసుకున్నామో బేబీకార్న్, ఉల్లిపాయ ముక్కలు, అలాగే బీన్స్ కట్ చేసేసి అందులో కొన్ని పచ్చిమిరకాయలు కూడా వేసాను. కారం వేయలేదు కాబట్టి ఉప్పు పసుపు కూడా వేసి మంచిగా ఫ్రై చేశాను. అవి ఫ్రై అయిన తర్వాత 1.5 బియ్యం వేసాను అనమాట. 1.5 బియ్యానికి 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసాను అనమాట. ఈ బియ్యం కూడా వేసి మంచిగా అన్నీ కలిపిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు 4 గ్లాసుల నీళ్లు పోసాను. 4 విజిల్స్ రానిచ్చాను అనమాట. చాలా అంటే చాలా బాగా కుక్ అయింది. బేసిక్గా నేను పసుపు వేసాను కదా, పసుపు వేసినందుకు అన్నం కలర్ కూడా కొంచెం ఎల్లోయిష్లో వచ్చిందనమాట. చాలామంది ఆఫీస్లో ఓ ఈరోజు పులిహార చేసావా అని అడిగారు. ఏ చిచ్చి, ఇది పులిహార కాదు, కార్న్ రైస్ అని చెప్పి. యాక్చువల్గా ఇది కార్న్ రైస్ కాదు, బేబీ కార్న్ రైస్. సో అదనమాట. భలే కుక్ అయ్యింది ఫుడ్ అయితే. నాకు ఈ కుక్కర్ వచ్చినప్పటి నుంచి కొంచెం ప్రశాంతంగా ఉంది. అంటుకోకుండా ప్రతి మెతుకుకి విడివిడిగా వస్తుంది. ఆయన చెప్పిన క్వాంటిటీలోనే నేను కూడా వేస్తున్నాను అనమాట. నేను ఇది కొన్నప్పటి నుంచి ఆయన చెప్పారు కదా, ఇన్ని విజిల్స్ రావాలి, ఇలాగే నువ్వు ఉడికించుకోవాలి అని చెప్పి, అది ఫాలో అవుతున్నా. ఇంకా మనకి లంచ్ ఇదే అనమాట. కూర వండాల్సిన అవసరం లేదని చెప్పి నేను ఎక్కువ ఇలాంటి రైసులు చేసుకుంటే వెళ్తున్నాను ఈ మధ్యన. ఇదివరకు లెమన్ రైస్ అలాంటివి కూడా చేసేదాన్ని కదా, మళ్ళీ అది తాలింపు పెట్టాలి, అదంతా చాలా పెద్ద పని. ఇలాంటివి అనుకోండి ఒక్కటే పాట్లో మనం వండేసుకోవచ్చు, తీసుకెళ్ళిపోవచ్చు, ఈజీగా ఉంటుంది కదా, అదనమాట. సో అందుకని చెప్పేసి ఇది చేస్తున్నా. రైతా చేయడానికి పెరుగు లేదు, అయినా పెరుగు కూడా ఈరోజు తినాలని లేదు. గొంతు బాగా పట్టేసింది నాకు, తుమ్ములు అసలు ఆఫీస్లో ఎన్ని తుమ్ములో. సో ఇదనమాట ఫైనల్గా అవుట్పుట్ భలే ఉంది. స్వీట్ కార్న్ తీయగా ఉంటుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. కొంచెం కారం, కొంచెం ఉప్పు, ఇలా తీయ తీయగా మధ్య మధ్యలో తగిలితే ఎంత బాగుంటుంది. నేను ఇలా వండితే రైస్ కంపల్సరీగా ఇందులోనే పట్టుకుని వెళ్తాను అనమాట. నిన్న చపాతీలు తెచ్చాను కదా, ఆ చపాతీలు అలాగే ఉంచేసాను బయట. ఇంకా అవి కవర్లో నుంచి తీసి ఈ బాక్స్లో పెడుతున్నా. యాక్చువల్గా నాకు ఈ బాక్సులు కూడా ఫ్రీగా వచ్చినాయి అనమాట. ఇవి 3 బాక్సులు, సెట్ ఆఫ్ 3. నా ఆఫీస్లో నేను ఊరు నుంచి వచ్చినప్పుడు పెద్ద పండుగ తర్వాత నేను ఏవో ఒకటి తినటానికి తెస్తానన్నమాట. అలాగ ఆఫీస్లో ఎన్ని బాక్సులు ఇచ్చి నేను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి తేండి తేండి అని అంటే కూడా తెచ్చేవాళ్ళు కాదనమాట. అలాంటిది ఎన్ని బాక్సులు పోయినాయో, లాస్ట్కి ఒక్క బాక్సు మిగిలింది. యాక్చువల్గా చపాతీలు పట్టే సైజ్ బాక్స్ కూడా వాళ్ళకే ఇచ్చాను. తెమ్మని ఎన్నిసార్లు అడిగినా ఇంక తేలేదు, ఇంక ఊరుకున్నాను. ఆ స్మార్ట్ ఏం అడుగుతాం చిరాగ్గా అని చెప్పి చాలా బాక్సులు అలా అయిపోయినాయి అనమాట. ఇంకా ఈ చపాతీలు అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి బయట ముగ్గేసేసి ఫ్రెష్ అయ్యి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయాను అనమాట. ఈ మధ్యన ఈ రోజైతే చాలా లేట్ అయిందిలేండి ఆఫీస్కి వెళ్ళడానికి. ఇంకా ఇది సాయంత్రం అనమాట. సాయంత్రం ఇంటికి వచ్చేసి ఇంట్లో పనులన్నీ చేసేసాను. ఇవాళ కొంచెం బట్టలు అవన్నీ కూడా చాలా చిరాగ్గా ఉన్నాయి, మంచం మీద గిన్నెలు ఉన్నాయి. ఇంక ఇవన్నీ సెట్ చేసేయాలి. ఈరోజు పెరుగు తోడు పెట్టాలి అని అనుకుంటున్నా. చెప్పాను కదా పెరుగు కూడా లేదు అని చెప్పి, పెరుగు కూడా తోడు పెట్టాలి అని అనుకుంటున్నాను. ఇంక ఇవన్నీ చేసేసాను అనమాట. ఈరోజైతే జ్యూస్ తాగాను, మంచినీళ్ళు అయితే ఒక 6 గ్లాసెస్ వరకు మంచినీళ్ళు తాగాను. ఇక్కడ ఏం చూస్తున్నాను అని అనుకుంటున్నారా? టైం ఆల్మోస్ట్ 10:30 అలా అయినట్టుంది. అయితే అక్కడ పెళ్ళి జరుగుతుందనమాట. లైటింగ్ పెట్టారు వాళ్ళ ఇంటికి, అసలు బ్లింక్ అవుతూ ఉన్నాయన్నమాట కొన్ని కొన్ని లైట్స్.
చాలా అంటే చాలా బాగున్నాయి. అదే అంత పర్టికులర్గా చూస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ గిన్నెలు సర్దేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. గిన్నెలు సర్దేసి పాలు కాయాలి. ఇంకా పాలు ఎప్పుడు చల్లారుతాయో, ఎప్పుడు తోడు పెడతానా అని బ్రెయిన్ అంతా ఇదే ఆలోచిస్తుంది బ్యాక్గ్రౌండ్లో. ఇంకా బాక్సులన్నీ సర్దేసి గిన్నెలన్నీ సర్దేసిన తర్వాత పాలు కట్ చేస్తున్నా. అప్పటికే ఫ్రిడ్జ్లో నుంచి పాలు తీసి బయట పెట్టానులేండి. ఒక్కటే ప్యాకెట్ ఇప్పుడు నాకు అర్జెంట్ కాబట్టి జస్ట్ ఒక్కటే ప్యాకెట్ గడ్డ కట్టేస్తుంది కదా, మెల్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా పాలని వడపోస్తాను. నేను బేసిక్గా పాలని వడపోస్తాను, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. గేదె పాలు తీసుకుంటాము, దాన్ని వడపోస్తాం అనమాట. వడపోసిన తర్వాత మట్టుకే కాస్తాను పాలు కూడా. సో ఇంకా పాలు కట్ చేసేసి గ్యాస్ మీద పెట్టేశాను అనమాట. టీవీ కూడా కట్టేశాను. నాకు అసలు తుమ్ములు వచ్చేస్తున్నాయి ఒకటే చోట కూర్చుంటుంటే. ఇంక అట్లీస్ట్ అటు ఇటు అన్నా తిరుగుదాము అని చెప్పి ఇంకా అటు ఇటు తిరుగుతూ తిరుగుతూ పాలు కాసేసాను అనమాట. టైం అప్పటికే 10:30 అలా అయిపోయింది. నీళ్ళు అయితే చాలా తాగుతున్నా, దాహం మామూలుగా వేయలేదు ఇవాళ. ఇంకా గ్యాస్ మీద పెట్టేశాను. నా బ్యాక్గ్రౌండ్లో ఏం నడుస్తుందంటే ఈ పాలు ఎప్పటికి చల్లారుతాయి, మధ్యలో మేలుకు వచ్చినప్పుడు లెగిసి తోడు పెట్టనా, ఇదంతా నడుస్తుందన్నమాట. నిజం చెప్పాలంటే ఫైనల్గా పాలు కాసేసి గ్యాస్ మీదే వదిలేసి పడుకున్నాంలేండి. సో నెక్స్ట్ డే లేచి పాలు తోడు పెట్టాను అనమాట 5 o'clockకి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి.